శ్రీమాత్రే నమః. రాజశ్యామల నవరాత్రుల్లో రాజశ్యామల అమ్మవారిని పూజించుకోవచ్చా అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. పూజించుకోవచ్చా అంటే పూజించుకోవచ్చు, కానీ మంత్రజపం మాత్రం, అంటే అమ్మవారి దీక్ష మంత్రం ఉంటుంది, ఆ మంత్రం మాత్రం గురువు ద్వారా దీక్ష తీసుకుంటేనే జపించాలి. మిగతా పూజలు చేసుకోవచ్చు. అమ్మవారి పటం పెట్టుకొని అమ్మవారికి దీపధూప నైవేద్యాలు, పంచోపచార పూజ చేయొచ్చు, షోడశోపచార పూజ చేయొచ్చు. పూజ తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు బేషుగ్గా చదివేసుకోవచ్చు. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. కానీ అమ్మవారి మంత్రం మాత్రం గురువు ద్వారా దీక్ష తీసుకున్న వాళ్ళు మాత్రం చేసుకుంటారు. ఇంకా ఎలా ఉంటుందంటే, కొంతమంది ఏం చేస్తారు అంటే, అందరూ పూజ చేస్తున్నారు కదా అని ఫోటో తెచ్చుకొని పూజ చేస్తారు. మళ్ళీ ఇంకెవరో వచ్చి ఎందుకు చేస్తారనగానే ఫోటోని తీసేసి ఎక్కడో వదిలేసి వస్తున్నారు. ఇలా మాత్రం చేయకండి. ఒక్కసారి అమ్మవారి ఫోటో ఇంటికి తెచ్చుకున్నాక ఇంట్లోనే ఉండనివ్వండి, తీసుకుపోయి బయట వదలడం చేయకండి. మీకు నమ్మకం ఉంటేనే పూజ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అమ్మవారిని ఇంటికి తెస్తే మాత్రం రోజు అమ్మవారికి పూజ చేయాలి ఈ తొమ్మిది రోజులు. తర్వాత ఎలాగో దీపం అయితే ముట్టేస్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఎలా పూజ చేయాలి అంటే, ఫస్ట్ దూ దీపం వెలిగించి ధూపం ధూపం ఇచ్చి పంచోపచార పూజ ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. టైం లేదు అనుకున్న వాళ్ళు పంచోపచార పూజ చేయొచ్చు. టైం ఉంది అంటే షోడశోపచార పూజ చేయొచ్చు. పంచోపచారాల్లో ఏమేమి వస్తాయి మనకు? ధూప, దీప, గంధ, పుష్ప, నైవేద్యం. ధూప, దీప, గంధ, పుష్ప నైవేద్యాలు అమ్మవారికి పంచోపచార పూజకు చేస్తాం. ఇంకా షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలతో అమ్మవారికి పూజ చేస్తాం. మనకు షోడశోపచార పూజలోనే అమ్మవారికి కుంకుమార్చన చేయొచ్చు. అంటే అష్టోత్తర నామావళి చదువుతూ అష్టోత్తరాలు, రాజశ్యామల అష్టోత్తరాలు మనకి ఎక్కడైనా దొరుకుతాయి. ఆన్లైన్లో పీడిఎఫ్ దొరుకుతుంది మనకు. ఆ పీడిఎఫ్ చూసుకొని డౌన్లోడ్ చేసుకొని అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదివేసేయచ్చు. ఇంకా మనకు ఓపిక ఉంది, టైం ఉంది అంటే కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. తొమ్మిది రోజులు అమ్మవారి అష్టోత్తరాలు చదువుతూ కుంకుమార్చన చేస్తే బాగుంటుంది.
ఇంకా కొంతమందికి డౌట్ రావచ్చు, అసలు షోడశోపచార పూజ అంటే ఏమిటి, ఇంకా పంచోపచార పూజ అంటే ఏమిటి, ఎలా చేస్తారు అని. మీకు ఇలాంటి డౌట్లు ఉంటే కనుక మన ఛానల్లో షోడశో షోడశోపచార పూజకు ఒక వీడియో ఉంది, పంచోపచార పూజకు కూడా ఒక వీడియో ఉంది. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడొచ్చు. శ్రీమాత్రే నమః.